దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమా ప్రభావాలు కలుగునుగాక. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో లూకా సువార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై మూడవ వచనం. అప్పుడు పరలోకము నుండి ఒక దూత ఆయనకు కనబడి ఆయనను బలపర్చెను. ఆయన వేదన పడి మరింత ఆతురముగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల పడుచున్న గొప్ప రక్త బిందువుల వలె ఆయను. ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. ప్రియులరా, యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోటలో ప్రార్థనకు వెళ్ళారు. ఆ ప్రార్థన చేయడానికి తనకు తోడుగా శిష్యుల్ని తీసుకెళ్ళాడు. శిష్యుల్ని తీసుకెళ్తే శిష్యులు కూడా ప్రార్థన చేయాలి అనే తోడుగా ప్రార్థన చేయాలి అనే ఉద్దేశంతోనే శిష్యుల్ని తీసుకెళ్ళాడు. ఆయన ఆతురముగా ప్రార్థన చేశాడు. దేవా తండ్రి, ఈ గిన్నె నా యొద్ద నుంచి తొలగించు, అయినా నా చిత్తం కాదు, నా ఇష్టం కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక అని ఆయన ముమ్మారు ప్రార్థన చేశాడు. ఎలాంటి ప్రార్థన అంటే అది చాలా ఆతురముగా ప్రార్థన చేశాడని ఉంది. చాలా ఆసక్తిగా ప్రార్థన చేశాడు, భారంగా. దేవుడేమన్నా తన ప్లాన్ మారుస్తాడేమో అని ఆలోచన చేసి అలాగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన తన చెమట రక్తమగునంతగా ప్రార్థన చేశాడట. అంత తీవ్రంగా ఆత్మ తనలో ఉండి ప్రార్థన చేయించింది. యేసు ప్రభువారు మానవ రీతిగా ఉన్న మనిషిగా ఉన్నటువంటి సమయంలో ఇది జరిగింది. అయితే ఆ సమయంలో అలాంటి ప్రార్థన చేసినప్పుడు దేవుని దూత వచ్చి ఆయనను బలపరిచాడట. ఆయనను బలపరిచి, నీవు విజయం సాధిస్తావు, నువ్వు మరణమైనా కానీ తిరిగి లేస్తావు, అవమానాన్ని భరించగలవు, నీవు ధైర్యంగా ఉండు అని దేవుని దూత పరలోకం నుంచి వచ్చి యేసు ప్రభువారిని ధైర్యపరిచింది. అయితే ఈ సపోర్ట్ ప్రార్థన కొరకు తన శిష్యుల్ని తీసుకెళ్ళాడు కదా. తీసుకెళ్తే వారు నిద్రపోతున్నారు అని వ్రాయబడింది. అయితే అక్కడ చదువుతాను ఒక మాట, ఆ మాట చదివి నేను వివరణిస్తాను. నలభై ఐదవ వచనం, ఆయన ప్రార్థన చాలించి లేచి తన శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, వారు దుఃఖము చేత నిద్రించుట చూచి. ఎందుకని దుఃఖంతో నిద్రిస్తున్నారు? దుఃఖం రావడం ఏంటి? నిద్ర భారం వచ్చి నిద్రపోవాలి కానీ ఎందుకు దుఃఖపడ్డారు? ఎందుకు కన్నీరు గార్చారు? ఎందుకు అంత మనోవేదన వారికి కలిగింది అని మనం ఆలోచన చేస్తే, యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులైనటువంటి వారికి అందరికీ కూడా ముందుగానే తన మరణము గురించి చెప్పాడు, తన శ్రమల గురించి చెప్పాడు. శాస్త్రులు పరిసయ్యులు నన్ను పట్టుకుంటారు, వారు నన్ను యెరూషలేము వీధుల్లో బాగా అవమానపరిచి హింస పెట్టి కొరడా దెబ్బలు కొట్టి నన్ను సిలువ మోయించి నన్ను చంపేస్తారు. చంపిన తర్వాత మూడవ దినాన నేను తిరిగి లేస్తాను అని వారికి చెప్పాడు. చెబితే వారు ఇక టైం దగ్గర పడింది, ఈ గెత్సెమనే తోటకి మమ్మల్ని తీసుకొచ్చాడు, ఇక ఆఖరి గడియలు కావచ్చు, ఇవి ఆఖరి క్షణాల్లోకి వచ్చాము. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మన నుంచి దూరమైపోతాడు. ఇక ఇప్పటి వరకు మనతో ఉన్నటువంటి ఆయన ఎన్నో దేవుని విషయాలు మనకు బోధించారు, ఎంతో ఆదరణగా ఉన్నాడు. ఆయనతో తిని త్రాగి నడిచేటువంటి భాగ్యం మనకు కలిగింది. ఇప్పుడేమైనా చనిపోతానంటున్నాడు. పైగా శత్రువు వచ్చి, శాస్త్రులు పరిసయ్యులు వచ్చి, గిట్టని వారు వచ్చి చంపేస్తారు ఎలాగా అని భౌతిక సంబంధంగా వారికి దుఃఖం కలిగింది. సహవాసం పోతుందిగా, ఆయన ఉండడిక అని వారు తలచిన తలంచినప్పుడు వారికి చాలా దుఃఖం వచ్చింది. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆదరించినంతగా, ప్రేమించినంతగా వారి జీవితాల్లో అంతకుముందు ఎవ్వరు కూడా ప్రేమించలే.
ఎందుకంటే అందరూ కూడా ఎక్కువగా పామర్లు, చేపలు పట్టుకునేటువంటి వృత్తి కలిగిన వారు, చిన్న చిన్న వృత్తులు, సుంకపు గుత్తదారులు ఉన్నారు. చాలా తక్కువ స్థాయి వారిని, సమాజంలో చాలా తక్కువ స్థాయిలో ఉన్నటువంటి వారిని యేసు ప్రభు వారు కావాలనే పిలుచుకొని వారికి అపోస్తలులు అని పేరు పెట్టాడు. ఇప్పుడు ఈయన చూపినటువంటి ఆదరణ, ఈయన చూపిన ప్రేమ, ఈయన లేకపోతే ఇంత చిన్న వయసులో ఆయన చనిపోతానంటున్నాడు, ఈయన లేకపోతే మన పరిస్థితి ఏంటి, ఈయనతో తిరగడం వలన మనకి మంచి పేరు వచ్చింది, ఇలాంటివి ఆలోచన చేసి వారి మైండ్లో ఎన్నో ఆలోచనలు, అవమానపడ్డప్పుడు, అవమానపరుస్తున్నప్పుడు మనం ఏమీ చేయలేమా, భవిష్యత్తు ఏం కాబోతుంది, ఆయన జీవితం ఏం కాబోతుంది, ఒకవేళ ఆయన చనిపోతే మన భవిష్యత్తు ఏంటి, మనల్ని నడిపించే నాయకుడు లేడుగా, దైవ సంబంధమైనటువంటి సత్యాలు, పరసంబంధమైనటువంటి విషయాలు మనకు చెప్పేవారు లేరు, ఆత్మీయంగా మనమెలా కొనసాగలము, మనకెవరు నాయకుడు అని వారికి దుఃఖం దుఃఖం కలిగింది. ప్రభువారు పిలిచిందేమో ఆయన కోసం ప్రార్థన చేయడానికి, ఆయనకు సపోర్టుగా ప్రార్థన చేయడానికి పిలిస్తే, వీరేమో జరగబోతున్న సంగతుల గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు. ఏమవుద్దో ఏంటో, ఇంత శ్రమ ఆయనకి వస్తూ ఉంది, ఆయన శారీరకంగా చనిపోతే మనకు ఆదరణ కరువు అయిపోద్ది అని చాలా ఆలోచన చేసి దుఃఖపడుతూ, ఎవరికి వారే మదన పడుతూ, కన్నీరుగార్చి అలసిపోయి నిద్రపోతూ ఉన్నారు. యేసు ప్రభు వారు వచ్చి వారిని అన్న మాట, మీరు ఎందుకు నిద్రిస్తున్నారు? ఒక్క గడి అయినా మేల్కొని ఉండి ప్రార్థన చేయలేరా అని యేసు ప్రభు వారు చెప్పినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారు తాను గెత్సెమనే తోటకు వీరిని తీసుకురాక మునుపు చాలా విషయాలు చెప్పాడు. ఎందుకంటే వారిని ధైర్యపరచడానికి ఈ గెత్సెమనే తోట ఈ దృశ్యం జరగక మునుపు వారిని దీని కొరకు చాలా సిద్ధపరిచాడు. ఇలాంటి ఒక సంఘటన జరుగుద్ది, అనేకులు వచ్చి నన్ను పట్టుకుపోతారు, శత్రువు నన్ను పట్టుకుపోతాడు, నన్ను హింస పెడతారు, గేలి చేస్తారు, ఎగతాళి చేస్తాడు చేస్తారు, వారు నన్ను సిలువేస్తారు అని అనేక పర్యాలు చెప్పుతూ వస్తూ అదే సందర్భంలో ఒక మాట చెప్తాడు, ఏంటంటే నేను వెళ్ళిపోవుట మీకు మేలు. నేను ఉంటే నేను ఉంటే మీకు మేలు అనుకుంటున్నారు, కానీ నేను వెళ్ళిపోవడమే మేలు. నేను వెళ్ళిపోయి తండ్రి కుడి ప్రక్క నుండి మీకోసం విజ్ఞాపన చేస్తాను. అయితే తండ్రి అయిన దేవుడు నేను వెళ్ళిపోయిన తర్వాత మీ కొరకు దేవుడు తండ్రి ఆదరణకర్తను పంపిస్తాడు, సత్యస్వరూపి అయిన ఆత్మను పంపిస్తాడు. అదే శారీరకంగా యేసుక్రీస్తు ప్రభువారు యుగయుగాలు భూమి మీదనే ఉండాల్సిన పరిస్థితి వస్తే ఒక్క ఇజ్రాయేలు దేశంలోనే ఇజ్రాయేలీలకు మాత్రమే రాజుగా కూర్చొని అక్కడ పరిపాలన చేసేవాడు. ఒకవేళ ఇప్పటి వరకు ఆయన బ్రతికి ఉంటే ఆయనకు మరణం లేకుండా, మరలా పునరుత్థానుడు కాకుండా, ఇలాంటి ప్లాన్ ఒకటి దేవుని దగ్గర లేకుండా కేవలం శారీరకంగానే పరిపాలన చేయాలి అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఇజ్రాయెల్ దేశానికి మాత్రమే పరిమితమైపోయేవాడు. ఇజ్రాయెల్ దేశంలో మెస్సియాగా ఆయన కూర్చొని పరిపాలన చేస్తూ ఉండేవాడు. మరి లోకమంతటిని ఆదరించడానికి, లోకమంతటికి రక్షణ కలిగించడానికి అవకాశం ఉండదు కదా. అందుకనే అందుకనే అనేక పర్యాయాలు శిష్యుల్ని బలపరచడానికి ఆయన చాలా ప్రయత్నం చేశాడు. నేను వెళ్ళడం మీకు చాలా మేలు, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్త మీ మీ దగ్గరకు వస్తాడు, ఆయన వచ్చి నా సంగతులన్నీ మీకు బోధిస్తాడు, సర్వసత్యములోనికి మిమ్మల్ని నడిపిస్తాడు. ఇంకా చెప్పవలసిన సంగతులు నేను చెప్పవలసిన సంగతులు చాలా ఉన్నాయి, కానీ వాటిని మీరు విన్నా కానీ అర్థం చేసుకోలేరు, మీరు గ్రహించలేరు, మీరు భరించలేరు. అందుకనే నా తరువాత నా పేరున వచ్చేటువంటి పరిశుద్ధాత్మ దేవుడు, ఆదరణకర్త, సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చి మిమ్ములను సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఆ మాటలు చదువుతాను. యోహాను సువార్త యోహాను సువార్త చూడండి, యోహాను సువార్త పదహారవ అధ్యాయం, యోహాను సువార్త పదహారవ అధ్యాయము పదమూడవ వచనంలో ఆ మాటలుంటాయి. నేను చదువుతాను చూడండి. పన్నెండు నుంచి చెప్తాను, పన్నెండు నుంచి చదువుతాను చూడండి. నేను మీతో చెప్పవలసినవి ఇంకనూ అనేక సంగతులు కలవు గాని ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును. ఆయన తనంతట తానే ఏమియూ బోధింపక వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియచేయును. ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియచేయును కనుక నన్ను మహిమపరచును. యేసుక్రీస్తు ప్రభువారు చెబుతున్న మాటలు ఇవి. నేను వెళ్ళడం మంచిది మీకు. నేను వెళ్ళిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు వస్తాడు. వచ్చి ఆయన నా మాటలే మీకు జ్ఞాపకం చేస్తాడు, నా వాటిలోనివి తీసుకొని మీకు చెబుతాడు. అంత మాత్రమే కాదు, సంభవించబోయే సంగతులు కూడా చెబుతాడు. అదే ఇజ్రాయెల్ దేశంలో యేసుక్రీస్తు ప్రభువారు శరీరధారిగా ఆ సింహాసనం మీద కూర్చొని ఉంటే పరిశుద్ధాత్ముడు భూమి మీదకి వచ్చేవాడు కాదు. పరిశుద్ధాత్ముడు భూమి మీదకి రాకపోతే లోకమంతా సంఘం ఫామ్ అయ్యేది కాదు, సంఘం విస్తరించేది కాదు. ఇజ్రాయేలీలకు మాత్రమే దేవుడు ఆయన ఇజ్రాయేలీలను పరిపాలన చేయడానికి మాత్రమే వచ్చాడు అని చెప్పుకునేవారు. అందుకనే లోకమంతటికి ఆయన నామం వెళ్ళడానికి పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి ఆ మిషన్ యేసుక్రీస్తు ప్రభువారు విడిచిపెట్టినటువంటి ఆ పరిచర్య కొనసాగింప చేయడానికి, శిష్యుల్లో పనిచేయడానికి, శిష్యుల ద్వారా పనిచేయడానికి దేవుడు సంకల్పించి భూమి మీదకి పరిశుద్ధాత్మ దేవుణ్ణి పంపించాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఆ పెంతెకోస్తు అనే పండుగ దినమున నూట ఇరవై మంది ప్రార్థన చేస్తుండగా అందరి మీదకి పరిశుద్ధాత్మ దేవుడు దిగివచ్చాడు. వారందరూ ఆత్మచేత నింపబడ్డారు. అప్పటి నుంచి యేసుని గురించి చెప్పడం, యేసు మంచి దేవుడని చెప్పడం, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకుంటే రక్షణ వచ్చిద్దని చెప్పడం, ఇది ఎవరి వలన కలుగుతుంది అంటే పరిశుద్ధాత్మ దేవుని వలనే కలుగుద్ది. పరిశుద్ధాత్మ దేవుడు ఉంటే ధైర్యం వస్తుంది. అందుకనే నేను వెళ్ళిపోవడం మంచిది, మీరు దుఃఖపడొద్దు, మీరు కన్నీరు గార్చొద్దు, మీరు దుఃఖపడొద్దు, మీరు కన్నీరు గార్చొద్దు. ఎందుకంటే నేను వెళ్ళటం మంచిది మీకు. వెళ్ళిన తర్వాత ఆదరణకర్త వస్తాడు, ఆయన సర్వసత్యములోనికి నడిపిస్తాడు. ఏ ఏ సంగతులు చెప్పాలో, ఏ ఏ సంగతులు చెప్పకూడదో, ఎలాగ మిమ్మల్ని బలపరచాలో, ఎలాగ మీ ద్వారా కార్యాలు చేయాలో పరిశుద్ధాత్మ దేవుడు చేస్తాడు. నేను ముగించి వెళ్తున్నాను. ఆ ముగింపును కొనసాగింపజేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదకి వస్తాడు అని చెప్పి యేసుక్రీస్తు ప్రభు ఆరోహణమయ్యేటప్పుడు కూడా చెప్తాడు. ఆరోహణమై అపోస్తల కార్యం ఒకటో గ్రంథం ఒకటో అధ్యాయంలో మనం చదవచ్చు. అక్కడ మీరు కనిపెట్టి ప్రార్థన చేయండి, మీరందరూ కనిపెట్టి ప్రార్థన చేయండి. అందరూ కనిపెట్టి ప్రార్థన చేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వారి మీదకి దిగొచ్చాడు. అప్పటి నుంచి పరిశుద్ధాత్మ దేవుడు సంఘములో పనిచేస్తూ సంఘ వధువుని రూపొందిస్తున్నాడు. దేవునికి స్తోత్రం. సంఘ వధువుకి ఒక పరిశుద్ధమైనటువంటి బ్రతుకు నేర్పిస్తున్నాడు. సంఘ వధువును యేసుక్రీస్తు ప్రభు రాకడ కొరకు సిద్ధపరుస్తున్నాడు. అందుకనే శిష్యుల్ని ఉద్దేశించి మీరు దుఃఖపడొద్దు, మీరు దుఃఖపడొద్దు, ఎందుకంటే నేను వెళ్ళడము, నేను చనిపోవడము, పాతిపెట్టబడడం, తిరిగి లేవడము మీకు మేలు. పరిశుద్ధాత్మ దేవుడు మీ మీ దగ్గరకు వస్తాడు. నిజానికి ఆ సమయంలో కూడా యేసుక్రీస్తు ప్రభువారు మీరు ప్రార్థన చెయ్యండి, మీరు నిద్రించవద్దు, మీరు దుఃఖపడొద్దు, ఎందుకు మీరు అలాగా ఆలోచన చేస్తున్నారు? కానీ వాళ్ళు మాత్రం ఎలాగ ఆలోచన చేస్తున్నారంటే, ఈయన చనిపోతే మా అండబోద్ది, మా సహవాసం ఉండదిక, ఈయన చనిపోతే మాకు ఆధారం ఉండదు, ఈ ప్రభు చనిపోతే మాకు దూరం అయిపోతే మేమేమో పాముర్లము, మేమేమో తక్కువ స్థాయిలో ఉన్నవాళ్ళము, మేమేమో పండితులం కాదు, మేమేమో గొప్పవారం కాదు, చిన్న చిన్న వృత్తులు చేసుకునే వాళ్ళము, మమ్మల్ని ఉజ్జీవింపజేసి మాకు చాలా దేవుని సంగతులు చెప్పాడు, ధర్మశాస్త్రంలో సంగతులు చాలా విషయాలు చెప్పాడు, అదేవిధంగా రాబోతున్న సంగతులు కూడా చాలా చెప్పాడు. ఇప్పుడు ఈయన వెళ్ళిపోతే మా పరిస్థితి ఏంటి?
భౌతికంగా సమాజంలో మా పరిస్థితి ఏంటి, ఆధ్యాత్మికంగా మేము ఏ దారికి వెళ్ళలేదు కదా, ఇంకా పూర్తిగా డెస్టినేషన్కి చేరుకోలేదు కదా, ఏంటి మా పరిస్థితి అని చెప్పి వారు ఆలోచించి దుఃఖపడి దుఃఖపడి ఉండుట చేత వారు దుఃఖముతో నిద్రించుచుండిరి అని వ్రాయబడింది. కనుక యేసుక్రీస్తు ప్రభు ఆ స్థితిలో ఉండి కూడా చెమట రక్తమగునంతగా ప్రార్థన చేస్తూ కూడా వారి దగ్గరకు వచ్చి వారి దుఃఖాన్ని గమనించిన దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి నీ స్థితి ఎలాగుందో, యేసుక్రీస్తు ప్రభువారు నా దగ్గర లేడు, నన్ను చూడట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అనే భావన నీలో ఉంటే నీ దుఃఖం ఆయనకు తెలుసు. నువ్వు దేని చేత కలతపడుతున్నావో, ఎందుకు కృంగిపోతున్నావో ఆయనకు బాగా తెలుసు. అయితే పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వస్తాడు, నిన్ను బలపరుస్తాడు. యేసయ్య మాటలనే తీసుకొని నీకు బోధిస్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను గుణపరుస్తాడు. దేవునికి స్తోత్రం. దేవుడు తన వాక్కులో జీవి దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన తండ్రి, నీకు వందనాలు. ఈ మాటలు మా హృదయాల్లో ముద్రించండి. ఈ మాటల ప్రకారంగానైనా మేము ప్రభా ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి, ఉజ్జీవించబడ్డానికి సహాయం చేయండి, మేలు పొందడానికి సహాయం చేయండి, ఆత్మలోనైనా తీవ్రత కలిగి ప్రార్థనలు చేయడానికి సహాయం చేయండి. మా యేసయ్యలాగా నాయన ప్రార్థించుటకు సహాయం చేయండి నాయన. తండ్రి నాయన మా అందరినీ బలపరచమని, దేవునికి పాత్రలుగా ఎంచమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. Amen, amen.